అందరికీ నమస్తే అండి. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో కాకరకాయతో ఒక టేస్టీ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. కాకరకాయ అంటే చాలా మందికి ఇష్టం ఉండదు కదండి, చేదుగా ఉంటుందని తినడానికి భయపడుతూ ఉంటారు. కానీ ఒక్కసారి కాకరకాయతో ఈ విధంగా వెల్లుల్లి కారం ట్రై చేశారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లలైతే ఇంకా కావాలని అడిగి మరీ తింటారు. అంత కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ కాకరకాయ వెల్లుల్లి కారాన్ని వేసుకుని నువ్వుల నూనె కానీ అలానే నెయ్యి కానీ వేసుకుని తిన్నారంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి తినడం స్టార్ట్ చేశారంటే అలా తింటూనే ఉంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు కాకరకాయ వెల్లుల్లి కారాన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 2 స్పూన్స్ వరకు శనగపప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపప్పును మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని 1 మినిట్ వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఈ శనగపప్పు సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు ధనియాలను వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఇంకొక 30 సెకండ్స్ వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ ధనియాలు జీలకర్ర లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక 20 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకోకుండానే వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 2 స్పూన్స్ వరకు పుట్నాల పప్పును వేసుకోవాలి. అలానే ఒక 4 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని కరివేపాకును కూడా 1 మినిట్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని కూడా 1 మినిట్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 స్పూన్స్ వరకు నువ్వుల్ని వేసుకోండి. నువ్వుల్ని వేయడం వల్ల ఈ కాకరకాయ వెల్లుల్లి కారానికి ఎక్స్ట్రా కమ్మదనం వస్తుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసుకోండి. ఇలా వేసుకుని ఇప్పుడు ఈ నువ్వుల్ని చింతపండుని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు నువ్వులు చిటపట అనే సౌండ్ వస్తాయి. అలా ఫ్రై అయితే సరిపోతుందండి. చూసారా, ఇప్పుడు ఇంతవరకు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఇలా క్రిస్పీగా అవుతుంది. ఇలా కరివేపాకు కూడా క్రిస్పీగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని అన్నింటినీ పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని 2 స్పూన్స్ వరకు కారాన్ని కూడా వేసుకోండి. ఈ కారాన్ని మీరు తినే స్పైసీని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టుకుని వాటర్ వేయకుండా ఈ పప్పు దినుసులన్నింటినీ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా నేను చూపిస్తున్నట్టుగా మరీ మెత్తగా కాకుండా వెల్లుల్లిపాయలు కూడా అక్కడక్కడ తగిలేలా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుని మనం కాకరకాయలను కూడా ఫ్రై చేసుకుందాము. నేను ఈ ఫ్రై కోసము 300 గ్రామ్స్ కాకరకాయలను తీసుకున్నానండి. వీటిని 2 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత పైన చెక్కు తీసుకున్న తర్వాత ఇలా పలుచగా రౌండ్ చక్రాల్లా కట్ చేసుకోవాలి. వీటిని పలుచగానే కట్ చేసుకోండి. మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ పాన్లోకి పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఆయిల్లోకి వేసుకోవాలి.
కాకరకాయ ముక్కల్లో గింజలు ఎక్కువగా ఉంటే వాటిని తీసేయండి. మీరు తీసుకునే కాకరకాయలు లేతవైతే గింజలు తీయాల్సిన అవసరం ఉండదండి. ఇలా వేసుకుని ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కాకరకాయలని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేయొద్దండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగానే ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే ఇవి క్రిస్పీగా ఫ్రై అవుతాయి. చూసారా, ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇవి క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. మీకు క్రిస్పీగా ఫ్రై అయ్యాయని తెలియాలంటే ఒక ముక్కను తీసుకుని ఒకసారి నొక్కి చూడండి, మనకి చేతికి తెలిసిపోతుంది ఇవి క్రిస్పీగా ఉన్నాయని. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పక్కకు తీసుకోవాలి. అలానే కాకరకాయ ముక్కలు ఇలా గోల్డెన్ కలర్ కూడా రావాలండి. ఇలా అయితేనే మనకి చేదు లేకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం 4-5 రోజుల వరకు బయట పెట్టినా కూడా నిల్వ ఉంటుందండి. అందుకే వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ నుంచి సగం ఆయిల్ పక్కకు తీసేయండి. ఇలా మిగిలిపోయిన ఆయిల్ని మనం ఏ కర్రీస్లో యూజ్ చేసుకోవచ్చండి, చేదుదనం అనేది ఏమీ ఉండదు. ఇప్పుడు సగం వరకు ఆయిల్ని పాన్లోనే ఉంచుకుని ఒక మీడియం సైజ్ ఆనియన్ని పొడవాటి చీలికల్లా కట్ చేసుకుని ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసిన తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఆనియన్స్ని ఖచ్చితంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయితేనే మనకి టేస్ట్ కూడా బాగుంటుందండి. అలానే 3-4 డేస్ వరకు నిల్వ ఉంటుంది కూడాని. ఇప్పుడు ఈ ఆనియన్స్లోకి పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. చూసారా, ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్ని కాకరకాయ ముక్కల్ని కూడా ఇంకొక 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రైలోకి సాల్ట్ ఎక్కువగా పట్టదండి. ఆల్రెడీ మనం ఆనియన్స్లో కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు తగ్గించుకుని వేసుకోండి. అది కూడా మీరు తినే రుచిని బట్టి సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుని ఇప్పుడు వెల్లుల్లి కారాన్ని కాకరకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి కారం కూడా వేసిన తర్వాత మంటని వెంటనే లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఒక 2 మినిట్స్ వరకు ఈ కాకరకాయ వెల్లుల్లి కారాన్ని బాగా ఫ్రై చేసుకుని ఇంకొక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని ఇంకొక 1 మినిట్ బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఈ కాకరకాయ వెల్లుల్లి కారం చేయడం చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ మాత్రం కమ్మగా చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ వెల్లుల్లి కారాన్ని వేసుకుని తింటుంటే వెల్లుల్లి అలానే కరివేపాకు ఫ్లేవర్ తగులుతూ స్పైసీ స్పైసీగా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఈ కాకరకాయ వెల్లుల్లి కారం ఫేవరెట్ అయిపోతుందండి. ఇంకెప్పుడు కాకరకాయలు ఉన్నా ఇదే చేయమంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కాకరకాయ వెల్లుల్లి కారాన్ని రైస్లోకి అలానే మనం సాంబార్కి పప్పుచారుకి సైడ్ డిష్గా కూడా తినచ్చండి. అలా అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇంకొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Thank you for watching.